విజయనగరం జిల్లా విజయనగరం పట్టణంలో పూల్ బాగ్ రోడ్ రోడ్డొప్పి జీ కాలేజీ దరి అయోధ్య బాల రామ మందిరం శంకుస్థాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో శనివారం పదిహేనవ తేదీ జరిగింది విజయనగరం అయోధ్య రామ మందిరం ట్రస్ట్ అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావు ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ నిర్వహణలో బాలరాముని విగ్రహదాత తోట సూర్యనారాయణ దంపతులచే పూజ మరియు ఆలయ శంకుస్థాపన జరిగింది విజయనగరం అయోధ్య బాల రామ మందిరం కార్యనిర్వహణ కార్యదర్శి మాట్లాడుతూ శ్రీ రామకృష్ణ ఆనంద స్వామి భీమిలి వారి ఆధ్యాత్మిక ప్రవచనం మరియు మధ్యాహ్నం భక్తులకు అన్న సమారాధన ఉంటుందని కార్యక్రమం తర్వాత అఖండ భజన కార్యక్రమం ఉంటుందని కార్యదర్శి నవల తెలిపారు రామాలయం అయోధ్యలో ఏ విధంగా అయితే రాముడు ఉన్నారో అదే విధంగా అదే స్వరూపాన్ని అదే రూపాన్ని ఆ కళతో ఆ అందంతో ఆ శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో రాముడు యొక్క బాలరాముని యొక్క విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ట చేయడానికి కావలసినటువంటి ప్రయత్నాల్లో ముందుగా ఆలయ నిర్మాణం జరుగుతుంది దానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయనగరం ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధతో ఆచరించడం జరుగుతుంది ఇటువంటి మహత్తర మందిరం అనేటువంటిది మన దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా మన విజయనగరం జిల్లాలో జరగడం అనేటువంటిది మన అందరి యొక్క అదృష్టంగా మనందరం భావించి అందరూ ఈ కార్యక్రమానికి సహకరించి భవిష్యత్తులో ఎవరు ఐోధ్యమైంది రాముని దర్శించాలన్నా ముందుగా ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి స్వామిని దర్శించుకొని ఆ అయోధ్య యాత్ర చేసినట్లయితే తప్పకుండా యాత్ర సఫలీకూర్తమై సంపూర్ణమైనటువంటి రాముని యొక్క అనుగ్రహం మనందరిపైన ఉంటుంది అనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించి ఇటువంటి మహత్తర మందిరానికి అందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తూ ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా స్వామి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా చేస్తూ స్వస్తి ప్రసిద్ధ వాకారులు త్యాగా స్వామి మాట ఉన్నారు హెచ్చ రారా శ్రీరామ చంద్ర హచ్చా చంద్ర అలాగా ఆ రామచంద్రుడు మనకు ఒక హెచ్చరిక చేశాడు విజయనగరంలో ఉన్న ఈ బాలరాముని దర్శనం చేసి కొబ్బరికాయ కొట్టుకొని ఏ యాత్రికైనా బయలుదేరి సమూపం అవుతుంది అనే మాట ఒక హెచ్చరికగా వచ్చింది కాబట్టి దీన్ని అందరూ కూడా అనుసరించాల్సింది కోరుతూ సలహా తీసుకుంటున్నారు గురించి చేసినటువంటి తప్పో బలం ఉంది దాని అటువంటి మహత్తరమైన ఆలయాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం దర్శిస్తున్నాం అయితే ప్రతిరోజు మనం వెళ్ళి అయోధ్యలో రాముని దర్శించలేం అక్కడికి వెళ్ళిన తర్వాత వెనక్కి రావాలని మన మనసు అంగీకరించదు అయోధ్య వెళ్ళి రామాలయం దర్శనం చేసి రాముని చూశాక అక్కడ ఉండిపోవాలి అక్కడే శేష జీవితానికి గడపాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన మనకు కలుగుతుంది కానీ ఉండలేము ఎందుకంటే మనకు ఉండేటువంటి సాంసారిక బాధ్యతలు మనకు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఆయన దర్శించాలి అంటే మనం ఫోటో పెట్టుకొని చూడగలం తప్ప ప్రత్యక్షంగా ఆ మందిర రూపంలో చూడలేము అటువంటిది ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా ఈ ఉత్తరాంధ్ర ప్రదేశంలో విజయనగరంలో ఆ అయోధ్య బాలరాముణ్ణి మందిరాన్ని నిర్మించి కొట్టింది కొండ పర్వాలేదు కొట్టిచ్చు దాన్ని ఆపడికి పెట్టిందర్వాళ్ళు బయట ఉన్నప్పుడు లేదు కొట్టి ఆ నీళ్లు వేసింది అవ్వచ్చు లేదు ఆ నీళ్ళు వేసింది ఆ నీళ్ళు ఆ దాన్ని పడినట్టుగా దయచేసి ఆ ప్రసాదం జరగకుండా ఎవరు వెళ్ళొద్దు దయచేసి జై జై శ్రీరామ్ ఈ రోజున చక్కనైనటువంటి సుదినం మార్గమాసం శనివారం బహుళ తడియ ఈ రోజున ఇక్కడ మన విజయనగరంలో బాలరాముని యొక్క విగ్రహం నిర్మాణం కోసం చెప్పి ముందుగా శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది గరివిడిలో ఉండేటువంటి శ్రీ సూర్య సదనం వారి ఆధ్వర్యంలో మా గురువుగారు వేమకోటి కృష్ణయాజు గారి కుమారులైనటువంటి వేమకోటి సూర్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది ఇది మన విజయనగరం అభివృద్ధి చెందడానికి ఒక సూచకమైనటువంటిదిగా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఎక్కడో ఐదారు వందల సంవత్సరాలు పోరాటం చేసి అయోధ్యలో మన రాముణ్ణి మనం తెచ్చుకుని ప్రతిష్ఠ చేసుకున్నాం దాన్ని చూసి స్ఫూర్తి పొంది అదే రకంగా ఇక్కడ కూడా ఒక విగ్రహం పెట్టాలి ఒక దేవాలయం నెలకొల్పాలి ముఖ్యంగా అక్కడ ఏ విధమైనటువంటి విగ్రహం అయితే ఉందో అదే రకమైనటువంటి విగ్రహాన్ని పాలరాతి విగ్రహాన్ని రాజస్థాన్ నుండి తెప్పించి ఇక్కడ నిర్మింపజేయాలని మన సుబ్బారావు గారి కోరిక దానికి ముందుగా ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది ఇక్కడి నుంచి కూడా అందరు భక్తులు అంటే ఎవరికి తోచినటువంటి రీతిగా వారు సహాయ సహకారాలు అందిస్తూ మన రామాలయాన్ని నిర్మాణించు నిర్మాణం చేసుకోవడానికి సహాయపడాలని కోరుతున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ओम राम मुरलीमा मुरमा नमः श्री पंचतत्व नवसगंतय नमः ओम राम की औरमनासा जयमय सुब्रभासाय नमः मेहराण श्री चोद ओम राम